శశికాంత్ పూర్ణిమ మాటలు విని చైత్ర తన చెల్లెలు అని గుండె పగిలే నిజాలను తెలుసుకున్న ఆదిత్య సునంద అయితే అంటూ ఉంటుంది శశికాంత్తో, కొన్ని రోజులు మనం అమెరికా వెళుదామండి అని అడుగుతూ ఉంటే, అదేంటి సునంద, ఇక్కడ బిజినెస్ని అంతా వదిలేసి అమెరికాకెందుకు అని శశికాంత్ అడుగుతూ ఉంటాడు. కొంచెం మనశ్శాంతిగా ఉంటుందని, ఇన్ని రోజులు ఇంట్లో గొడవలు, బిజినెస్ అలసిపోయాను, అందుకని ఈ నిర్ణయం తీసుకున్నాను అని సునంద అయితే అంటూ ఉంటుంది. సరే సునంద, నీ ఇష్టం అని శశికాంత్ అయితే చెప్తాడు. ఆదిత్య ఇంటికి వచ్చాక మేము అమెరికాకి వెళ్దాం అనుకుంటున్నాం ఆదిత్య, కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటాను అని అంటూ ఉంటుంది సునంద. అప్పుడే ఇంత అర్జెంటుగా అమెరికాకి ఎందుకమ్మా అని అడుగుతూ ఉంటాడు ఆదిత్య అయితే. మనశ్శాంతి కోసం అని అంటూ ఉంటుంది సునంద. అంతకు మించి నన్నేం అడక్కు అని సునంద అనడంతో ఏమైంది మమ్మీకి, అంత దిగులుగా కనపడుతుంది అని ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. తరువాత పూర్ణిమ అయితే చైత్రాన్ని తీసుకుని ఊరు వదిలి వెళ్ళిపోదాం అనుకుంటుంది. కానీ చైత్ర మాత్రం ఇక్కడ మంచి ఉద్యోగం అంతా కూడా బాగానే ఉంది, నేను మాత్రం రాను అని చైత్ర అయితే ఇక పూర్ణిమకి చెప్తుంది. ఇంతలో ఇక శశికాంత్ పూర్ణిమ నాకు ఎదురు పడితే బాగుండు అని అనుకుంటూ ఉండంగానే ఇక పూర్ణిమ నిజంగానే శశికాంత్కి ఎదురు పడుతుంది. ఇక శశికాంత్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది పూర్ణిమ. శశికాంత్ కూడా పూర్ణిమని చూస్తాడు. అప్పుడే ఇక అటుగా వెళ్తున్న ఆదిత్య అయితే డాడీ ఏంటి ఇక్కడ రోడ్డు మీద ఆగారు, అలా ఉన్నారేంటి అని దగ్గరికి వెళ్ళేలోపు అప్పుడే శశికాంత్ అయితే పూర్ణిమ దగ్గరికి వచ్చి, నన్ను క్షమించు పూర్ణిమ, నీ మెడలో తాళి కట్టి నిన్ను ఒక బిడ్డకి తల్లిని చేసి నా భార్య కోసం నిన్ను నడి రోడ్డు మీద ఆ రోజు వదిలేయాల్సి వచ్చింది అని శశికాంత్ అయితే అంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారి ఆదిత్య అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో పూర్ణిమ అయితే నేను నిన్న మిమ్మల్ని గుడిలో చూశాను, సునంద అక్కని కూడా చూశాను, అందుకని అక్కడి నుంచి వచ్చేసాను, మీ జీవితంలో నేను ఎప్పుడూ కూడా అడ్డురాను అని అంటూ ఉంటుంది పూర్ణిమ అయితే. ఇంకప్పుడే ఆదిత్య అయితే అందుకైనా మమ్మీ అమెరికాకి వెళ్ళిపోతామంటుంది అని ఆదిత్యకైతే అనుమానం వస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి తన తండ్రి గురించి నిజాలు తెలుసుకున్న ఆదిత్య ఇప్పుడు ఏం చేయబోతున్నాడు, ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చి తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.